Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల పేరాల శివాలయం వద్ద నూతనంగా నిర్మించిన రథానికి పూజలు చేసి రథోత్సవాన్ని నిర్వహించిన మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, బాపట్ల, చీరాల, పర్చూరు శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మ, ఏలూరి సాంబశివరావు, ఎంఎం కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
శీతలే శీతలే స్ఫోటకానాం శీతలే రక్షే రక్షే అస్మిన్ గ్రామే భవనాన్యావృద్ధిం కురు కురు ఐం హ్రీం శ్రీం శీతలే శీతలే హోం ఫట్ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శీతలే శీతలే స్ఫోటకానాంజనాత్మనాహువాం తంతో శీతశీతయ శుభోం రక్షే రక్షే అస్తో గ్రామే భవదాన్యావర్ధిం కురు కురు ఐం హ్రీం శ్రీం శీతలే శీతలే హోం ఫట్ స్వాహా స్వాహా ఓం భూ స్వాహా భువ స్వాహా శివ స్వాహా. ఓం కూష్మాండైర్జుహురాత్మకూట ఉపమన్యేత అఘోరేభ్యో తథోరేభ్యో ధోరఘోరవరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కూష్మాండబలిం దదామి. ఓం తత్పురుషాయ విద్మహే.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వ్యవసాయ అధికారి కాశీ విశ్వనాథ్ కౌలు రైతులకి వ్యవసాయ రెవెన్యూ శాఖల అనుబంధంతో రైతులకి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
పెట్టున్నాం. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు మా రైతు సేవా పరీక్ష అనేది చేయించుకోవాలి, సాయిల్ హెల్త్ కార్డు తీసుకోవాలి. ఆ నెక్స్ట్ ఏంటంటే మీ యొక్క డేటా మొత్తం ప్యూరిఫికేషన్ డేటా మా దగ్గర ఉంది, వెబ్ నెంబర్ ఉందా అని అడిగింది. ఇప్పుడు వరకైతే వాళ్ళు నో అని కొడుతున్నారు. ముందు కొనడానికి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు ఇస్తున్నారు. ఇచ్చారు ఎవరన్నా? కార్డులో నీ యొక్క పొలంలో ఉన్నటువంటి నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్, మెగ్నీషియం ఎంత ఉంది, సారం పెంచడం కోసం గ్రీన్ మెన్యూ సీడ్ పచ్చి రొట్టె ఎరువులు అనేది మన 50 రూపాయలకు అమ్ముతుంది. దానికి కావాల్సినటువంటి మీకు కావాల్సినటువంటి ఆ పచ్చి రొట్టె ఎరువులు ఎంత కావాలి ఆ డేటాని మొత్తం నీ గ్రామ సభ అంటే ఇక్కడ గవర్నమెంట్ నీ ఆధార్ కార్డు తోటి నీ యొక్క సర్వే నెంబర్ని ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏం చెప్తుందంటే ఎవరైతే పొలం ఉంది వారు పొలం. వేటపాలెం రైతు సోదరులకి నా నమస్కారం. నా పేరు కాశీ విశ్వనాథ్, నేను వేటపాలెం వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు వేటపాలెం గ్రామ పంచాయతీ నందు కౌలుదారుడుగా చేసేటటువంటి వాళ్ళకి crop cultivation right certificate CCRC cards ని అగ్రికల్చర్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్స్ ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. దీంతో పాటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి సాయిల్ హెల్త్ కార్డ్స్ మరియు మట్టి పరీక్ష కోసం రైతులు ఏ విధంగా చేసుకోవాలనేది వాళ్ళకి వివరించడం జరిగింది. దీంతో పాటు అన్నదాత సుఖీభవ డేటాని వెబ్ల్యాండ్ డేటాతో ప్యూరిఫికేషన్ రైతు సేవా కేంద్రం జరుగుతూ ఉంది. దాన్ని ఎలా చేసుకోవాలి, దానికి సంబంధించిన ఆధార్ కార్డు అవన్నీ చెప్పడం జరిగింది. ఆధార్ కార్డు మిస్ మ్యాచ్ ఏదన్నా ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అప్డేట్ చేయించుకోవడం అనేది రైతులకు అవగాహన చేయడం జరిగింది. దీంతో పాటు పిఎం కిసాన్ ఎలిజిబుల్ ఉన్న రైతులు ఇంకా ఎవరన్నా అర్హత ఉండి పొందలేకపోతే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సంబంధించినటువంటి అర్హత పత్రాలని రైతు సేవా కేంద్రంలో కానీ అదేవిధంగా కామన్ సర్వీస్ సెంటర్లో అప్డేట్ చేయించుకోవాలని మొబిలైజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకొని దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఖరీఫ్ యాక్షన్ ప్లాన్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి గ్రామంలో జరిగేటటువంటి
Saint Ann's College of Engineering and Technology Chirala physical director Annam Srinivasarao best physical education personnel award పొందినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో నిర్వహించిన అభినందన కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. I'm Doctor K Jagadish Babu, Principal of Saint Ann's College of Engineering and Technology. మొన్న మే 10వ తారీఖు జేఎన్టీయూ కాకినాడ వారి ఆధ్వర్యంలో యూనివర్సిటీ స్పోర్ట్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగింది. ఆ స్పోర్ట్స్ డే నిర్వహణలో మా ఫిజికల్ డైరెక్టర్ శ్రీ అన్నం శ్రీనివాసరావు గారికి best physical education personnel award వచ్చిందని చెప్పుకోవడానికి మాకు చాలా గర్వంగా ఉంది. ఈ అవార్డు మా పీడీ గారికి, ఫిజికల్ డైరెక్టర్ గారికి రావడానికి ముఖ్యమైన కారణం, గత 24-25 అకాడమిక్ ఇయర్లో ఫిజికల్ డైరెక్టర్ గారు ఎంతో మంది విద్యార్థుల్ని స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేశారు. అంతేకాకుండా ఈ అకాడమిక్ ఇయర్లో మేము మొత్తం నాలుగు స్పోర్ట్స్ కార్యక్రమాలని విజయవంతంగా నిర్వహించాము. ఒకటి power lifting, next weight lifting, best physique, అదేవిధంగా తైక్వాండో. ఈ నాలుగు పోటీల్ని జేఎన్టీయూ కాకినాడ పరిధిలో మేము నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మా student, MBA second year student Mohammed Kajavali కూడా వివిధ రకాల స్పోర్ట్స్ సెలబ్రేషన్స్లో పాల్గొని మా యూనివర్సిటీకి, అదేవిధంగా కళాశాలకు కూడా బంగారు స్థాయి పతకాలు తేవడం జరిగింది. ఈ అన్ని విజయాలను గుర్తించి జేఎన్టీయూ కాకినాడ వారు మా ఫిజికల్ డైరెక్టర్ శ్రీ అన్నం శ్రీనివాసరావు గారికి ఈ best physical education person award ఇవ్వడం జరిగింది. అందుకు మా కళాశాల తరపున శ్రీనివాసరావు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir, congratulations, thank you.
భారతదేశం పాకిస్తాన్ పై విజయం సాధించేందుకు చేస్తున్న ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని ఏపీసీపీ ఎస్ఈఏ బాపట్ల జిల్లా అధ్యక్షులు, ఏపీఎస్ఎస్టీఎఫ్ రాష్ట్ర సంయుక్త అధ్యక్షులు గుర్రం మురళీమోహన్ ఆధ్వర్యంలో చెరుకుపల్లి మండలం కామినేనివారిపాలెం గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇటీవల పాకిస్తాన్ భారత్ మధ్య జరిగిన యుద్ధంలో మరణించిన మురళీ నాయక్ కి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాసరి శ్రీనివాసరావు, పీట నాగరాజు, బొలగని రామారావు, పీట శ్రీనివాసరావు, కామినేని పెదనాంచారయ్య తదితరులు పాల్గొన్నారు.
Operation Sindoor, Operation Sindoor, Operation Sindoor. Veera Jawan Murali Naik, Veera Jawan Murali Naik, Veera Jawan Murali Naik, Veera Jawan Murali Naik. Bharat Mata కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. Operation Sindoor, operation Sindoor. Jawan Murali Naik, Veera Jawan Murali Naik, Veera Jawan Murali Naik. Bharat Mata కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. Operation Sindoor, operation Sindoor, operation Sindoor. Veera Jawan Murali Naik, Veera Jawan Murali Naik. Bharat Mata కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. Operation Sindoor, operation Sindoor, operation Sindoor, operation Sindoor. Veera Jawan Murali Naik, Veera Jawan. Operation Sindoor, operation Sindoor, operation Sindoor. Veera Jawan Murali Naik, Veera Jawan Murali Naik, Veera Jawan Murali Naik. Bharat Mata కి, భారత్ మాతా కి.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు గ్రామస్తుల శ్రేయస్సు కోరి గ్రామానికి చెందిన కొత్తపల్లి చారుమతి జయప్రద హేమలత గార్ల జ్ఞాపకార్థంగా విశ్రాంత ఉపాధ్యాయుడు కొత్తపల్లి మాధవరావు 80,000 విలువ చేసే మార్చురీ బాక్స్ మంగళవారం బహుకరించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మీడియాతో మాట్లాడారు.
ఏడి భాస్కరు పేపర్లో చారుమతి గారు, వారి తల్లిగారి జయప్రద గారు, వారి సతీమణి హేమలత గారు ముగ్గురు పేర్ల మీదుగా ఈ మార్చురీ బాక్స్ మనకి శ్మశాన వాటికి ఇవ్వడం జరిగింది. మనకి గతంలో గత 15 సంవత్సరాల నుంచి ఒకటి ఉంటుంది, రెండోది రిపేర్ వస్తే ఇబ్బంది పడుతున్నాం, పొరుగు గ్రామాల నుంచి తెచ్చుకుంటున్నాం అని తెలిసి వెంటనే నేను ఇస్తానని చెప్పి కొత్తపల్లి మాధవరావు గారు వారి కుటుంబ సభ్యుల పేరు మీద ఇవ్వటం సంతోషకరం. ఇప్పుడు మన తాతయ్య మేస్టారు దాంతో అప్పుడే అనుకున్నాం, అత్యవసరం అన్నీ అయిపోయినాయి కూడా మరి చేయటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి తక్కువ టైంలో పిలిచిన అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు ఇది అందరిది, మరి ఎప్పుడైనా బయటికి వెళ్ళి కామెంట్ చేయొద్దు, ఏదైనా ఉంటే ఇక్కడే చెప్పండి, నాదో లేకపోతే ఇక్కడ మే చేసే వాళ్ళతో తప్పున్నా లేకపోతే దాని మీద ఏదైనా ఉందా అయ్యా ఇది సరిదిద్దుకో అని చెప్పి మనం ఇదంతా సక్రమంగా జరిగేట్టు చూడాలని కోరుకుంటున్నాం. మనం
అటు ఇక్కడ గ్యాస్తో కూడిన ఛాంబర్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. దీనికి బాపయ్య చౌదరి గారితో మాట్లాడాం. అది వాళ్ళు 3 ఏళ్ల క్రితం అది 20 లక్షలు పెట్టి కొన్నారంట. షెడ్ వేయటానికి 8 లక్షలు అయిందన్నారు. మొత్తం 28 లక్షలు. దాంట్లో మొత్తమైనా సగమైనా పెట్టుకోవటానికి నేను సిద్ధం. వాళ్ళ రేట్ అయితే 40 లక్షలు అవుతుంది అంటున్నారు. దానికి నా వంతు సగం ఈరోజైనా వేయటానికి నేను సిద్ధంగా ఉన్నా. మిగతా గ్రామస్తుల సహకారంతో మిగతా చేద్దాం. మనందరం ఒకసారి బస్సులో వెళ్ళి పినపాడు పాండురంగపేట శ్మశానం వాటికి చూసొద్దాం. బాపయ్య చౌదరి గారు కోశాధికారిగా ఉంటున్నాడు, ఆయనతో మాట్లాడాను. తాతయ్య మాస్టారు, మదన్మోహన్ మాస్టారు, రత్నప్రసాద్ గారితో కూడా.
బాపట్ల జిల్లా నగరం మండలంలో పచ్చని పంట పొలాల్లో అనుమతులు లేకుండా కొనసాగుతున్న అక్రమ వెంచర్ల పట్ల ఇప్పటికే పర్రెకోటయ్య జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగిందని, ఇప్పటికీ గట్టిగా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. పర్రెకోటయ్య ఈరోజు మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి, నా పేరు పర్రేకోటయ్య. నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈ రోజు ప్రజా పరిష్కార వేదికలో బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అదేమిటంటే బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గం నగరం మండలం మరి సిరిపూడి పంచాయతీ పరిధిలో అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మరి నగరం మండలం ఎంఆర్ఓ గారి దగ్గర నుండి ల్యాండ్ కన్వెన్షన్ తీసుకోకుండా ఒక 2-3 ఎకరాలు మరి పూడుస్తున్నారు. అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి పర్మిషన్ తీసుకోకుండా, మైనింగ్ అధికారుల దగ్గర పర్మిషన్ తీసుకోకుండా మరి పంట పొలాలు, పచ్చని పంట పొలాలు పూర్తి చేస్తున్నారు. మరి ఈ యొక్క విషయమై మరి బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ మరి ఇక్కడ ఉన్నటువంటి రేపల్లె రెవెన్యూ అధికారులు, నగరం రెవెన్యూ అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మట్టి పూడుస్తున్నారో ఆ మట్టిని మరి ఆపుదల చేయాలని, ఆ పంట పండే భూముల్ని పూడుస్తూ మరి లేఅవుట్లు వేయడానికి పూడుస్తున్నారు. మరి తక్షణమే ఆ మట్టి తోలకాలు ఆపేయాలని చెప్పి జై భీమరావు భారత పార్టీని నేను కోరుతున్నాను. అదేవిధంగా రాంపట్లవారిపాలెం పంచాయతీ పరిధిలో కూడా మరి ఎన్ఓసి సర్టిఫికేట్ లేకుండా, ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ లేకుండా మరి అక్రమ మైనింగ్ చేస్తున్నారు. అవి కూడా నిలుపుదల చేయాలని చెప్పి నేను జై భీమరావు భారత పార్టీని కోరుతున్నాను. అదేవిధంగా నగరం మండలం మరి పెదమట్లపూడి పంచాయతీ పరిధిలో మరి 20 అడుగుల నుంచి 30 అడుగుల దాకా అక్రమ మైనింగ్ చేస్తున్నారు. మరి ఈ అన్నిటి మీద ఈ రోజే బాపట్ల జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినప్పటికీ, అర్జీ ఇచ్చినప్పటికీ కానీ మరి రేపల్లి ఆర్డీఓ గారు స్పందించకపోవటం చాలా దుర్మార్గం. మరి వీటన్నిటి మీద మేము త్వరలో న్యాయ పోరాటం చేస్తామని చెప్పి జై భీమరావు భారత పార్టీని నేను చెప్తున్నాను, తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మరి ఇప్పుడు ఎవరైతే అక్రమ మైనింగ్ చేస్తున్నారో మరి సిరిపూడి పంచాయతీలో మరి పర్మిషన్ లేకుండా మరి లేఅవుట్లు వేస్తానికి మరి దాదాపుగా 2-3 ఎకరాలు పూడుస్తున్నారు. మరి ఈ 2-3 ఎకరాలను నిలుపుదల చేయాలని చెప్పి పర్మిషన్ లేకుండా ఎవరైతే మరి పూడుస్తున్నారో వారిపై చర్య తీసుకోవాలి. అలాగే ఈ నగరం రెవెన్యూ అధికారులపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పి బాపట్ల జిల్లా కలెక్టర్ గారిని నేను కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
గుంటూరు కర్నూలు జాతీయ రహదారిపై వినుకొండ మండలం శివాపురం గ్రామం వద్ద మంగళవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ఘటనకు సంబంధించి సంఘటన స్థలంలో రెండు మెరుగైన చికిత్స కొరకు గుంటూరుకి తరలిస్తూ ఉండగా మరొక ఇద్దరు కూలీలు మృతి చెందగా మృతుల సంఖ్య 4కి చేరింది. మరొక ముగ్గురికి గాయాలు అయ్యాయి. వీరందరిది ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గడ్డంమీదపల్లి గ్రామం. వీరందరూ కూడా నర్సరావుపేట వద్ద బొప్పాయి పండ్ల కోతకు బొలెరో పార్సిల్ వాహనంలో వెళ్తూ ఉండగా శివాపురం వద్ద ఎదురుగా వస్తున్న కొబ్బరికాయల లోడుతో వెళ్తున్నటువంటి లారీ ఢీకొట్టింది. తీవ్రంగా గాయపడి అపస్మారక స్థితిలో ఉన్నటువంటి కూలీలైన పగడాల శివమ్మ, కన్నెపోయిన నాగలక్ష్మి, బొలెరో వాహనం డ్రైవర్ కదిరి నాగేశ్వరరావులను వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
వాళ్ళిద్దరు కూడా కాలు ఇద్దరికి మాధవ కూడా కాలు. అతను డ్రైవర్ పదన్నాడు వాళ్ళు. వీళ్ళ మందులో ఒక
వీడు మళ్ళీ వీడు కాక
ఈ నలుగురు కాక ఇద్దరు కాలు డ్రైవర్ ఒకడు.
అయ్యా నేను పట్టుకుని చొక్కా చొక్కాల చొక్కాల బాబు.
వినుకొండ మండలంలో శివాపురం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు వ్యవసాయ కూలీలు మృతి చెందడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన చీఫ్ విప్ స్థానిక ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు.
ఇప్పుడు మీరు చూసారు కదా సార్, మీ మిసెస్ మీ యొక్క ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ.
అంటే ఇద్దరు మేల్, ఇద్దరు ఫీమేల్.
దీనికి ప్రభుత్వం నుండి చంద్రన్న బీమా లాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే అదే వీళ్ళు ఏమన్నా మనకు ఇన్సూరెన్స్ చేసుకున్నారేమో చూస్తాను సార్. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తాను. దాన్ని బేస్ చేసుకుని.
ఇద్దరు స్పాట్.
ఏ హాస్పిటల్ ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు ఒక ఆమె వెంకటాద్రిలో శివమ్మ అని ఉంది సార్. ఆల్రెడీ ఇద్దరిని
ఏ వెంకటాద్రి? శేషాద్రా?
వెంకటాద్రి అంటే మన గోగినేని సాంబశివరావు గారు హాస్పిటల్ పక్కన.
ఇక్కడేనా? ఒకరు
ఒకరు ఉన్నారు సార్. మిగిలిన ఇద్దరు ఒకరినేమో నర్సారావు ఉంది సార్.
వెంకటాద్రి హాస్పిటల్ అంటే రోడ్డు ఇక్కడ ఉన్నారు. ఏంటి ఇంజరీ ఏంటి?
ఆమెకేం లేదు సార్, ఇక్కడ కొద్దిగా నత్తగా అయింది, ఉతుక్కొని ఊపిరాడలేదు సార్. ఆమె ఏది 55 ఇయర్స్ సార్.
అవును, ఏ హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి? లంగ్స్ హాస్పిటల్కి ఏదన్నా?
అంటే ప్రస్తుతానికి ఐసీయూలో పెట్టారు, బాగానే ఉంది సార్. లైట్ మాట్లాడుతున్నారు.
పోయింది. బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయినా డౌట్ సార్, బీపీ మెయింటైన్ అవ్వట్లేదు, సో ఇవ్వకూడదు సార్. ఓకే ఓకే, నేను నోట్స్ 10 ml తడుపుతాను సార్. అంటే గ్లాస్ వాటర్ ఇవ్వం కానీ బట్ 10 ml తో పాసిబుల్ లేదు.
స్కాన్ అంతా అయిపోయిందా?
అయిపోయింది చేయించి సార్, అయిపోయింది అయిపోయింది సార్.
సిటీ స్కాన్ చేయించారా? హెడ్ కూడా సిటీ స్కాన్ చేయించారా?
హెడ్ అయింది సార్, ఇది అయింది సార్, రెండు అయింది. బ్లీడ్ అయితే ఇక్కడ లోపల లేదు మేడం, బట్ బ్రెయిన్ లో ఉందో లేదో అనేది రిపోర్ట్ రావాలి.
అది వాళ్ళు ఏంటంటే
ఈ
ఒకవేళ లోపల బ్లీడ్ ఏమైనా ఉంటే సార్ ఖచ్చితంగా అది will keep under Aarogyasri వాళ్ళే సార్. ఒకవేళ ఏం లేకపోతే కనుక ఏదన్నా గుంటూరు కానీ ఎక్కడ నుంచి షిఫ్ట్ చేస్తాం సార్.
ఇప్పుడు ఇక్కడ ఫెసిలిటీస్ ఉంటే పెట్టండి, are reference అవసరమైతే మీరు
అన్నీ ఉన్నాయి మేడం.
ఇక్కడ
ఇమీడియట్ గా పంపించండి.
అంటే
ఏం లేదండి, ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవ లేదు.
అది కొంచెం.
ఏదన్నా అంటే పెద్ద హాస్పిటల్ ఎన్టీఆర్ వైద్య సేవ ఉన్నదైతే అప్పుడు కొంత దాంట్లో
దీంట్లో మీకు లేదా?
ఆపరేషన్స్ అయ్యి దాంట్లో చేపించేసారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.